kamareddy మున్సిపల్ పరిధిలోని ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ జనసేన పార్టీ అభ్యర్థి లక్ష్మీ నర్సగౌడ్ ఎనిమిదవ వార్డులో ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించున్నారు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర జనసేన ఎడక్ కమిటీ మెంబర్స్ భవ్యారెడ్డి, లలితారాణి, వెంకటలక్ష్మి, రామ్మోహన్ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి లక్ష్మీ నర్సగౌడ్ గుర్తు గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఎనిమిదవ వార్డు జనసేన పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి లక్ష్మీ నర్సగౌడ్, తెలంగాణ రాష్ట్ర అడెక్ కమిటీ మెంబర్స్ భవ్యారెడ్డి, లలితారాణి, వెంకటలక్ష్మి మాట్లాడుతూ జనసేన పార్టీ వ్యవస్థాపకులు పవన్ కళ్యాణ్ ఏదైతే ఎన్నికలలో చెప్పిన మాట నిలబెట్టుకున్న చరిత్ర పవన్ కళ్యాణ్ గారిది అయితే, అదే బాటలో మన ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి లక్ష్మీ నర్సగౌడ్ బీరు బిర్యానీలకు తావివ్వకుండా తాను గెలిస్తే తన సొంత డబ్బులతో వార్డులో ఒక ఇంట్లో ఎంత మంది ఉన్నా సంవత్సరానికి ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానం రొమ్ము నా సొంత నిధులతో ఖర్చులు భరిస్తానని చెప్పటం అనేది అది చాలా గొప్ప విషయమని, మీరు మీరు వేసే ఓటు పవన్ కళ్యాణ్ కు వేసినట్టే అవుతుందని, అందుకని మీ యొక్క అమూల్యమైన ఓటు గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి లక్ష్మీ నర్సగౌడ్ భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నామన్నారు. kamareddy జిల్లాకు రావటం జరుగుతుందని, అందుకని ఖచ్చితంగా జనసేన పార్టీ అభ్యర్థి లక్ష్మీ నర్సగౌడ్ గుర్తు గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఆయన ఇంటికి వెళ్ళి మీరు ధైర్యంగా అడగచ్చు. ఆ ధైర్యాన్ని మేము ఇస్తున్నాం. అది ఒక్క జనసేన పార్టీ మాత్రమే ఉంది. దమ్ము ధైర్యం ఉన్న పార్టీ ఏంటంటే జనసేన పార్టీ.
ఇక్కడ అంటే తన
ఒక్కసారి గాజు గ్లాస్ వచ్చేసి గెలిపించండి.
నేను నచ్చని మాట్లాడినాను.
అంటే రీసెంట్లీ క్యాన్సిల్ కొనేసి మీ ఫ్రెండ్స్ అందరూ
క్యాన్సిల్ అవును,
మీరు వెయిట్ చేసి ఉంటారు కదా, వెయిట్ చేసి ఉంటారు కదా, గెలిపించండి.
కూడా ఈరోజు చెప్తాను,
ఇది చదవండి ఒకసారి, చదివి
చెప్తాను ఖచ్చితంగా.
మమ్మీ డాడీకి ఎక్స్ప్లెయిన్ చేయండి. దీనికి ఓటు ఎందుకు వేస్తున్నాం కూడా చెప్పండి. ఆఫీస్ నుంచి వచ్చారు ఇక్కడ kamareddy.
మీకు తెలుసు సార్, మీరు మీకు అన్నీ తెలుసు.
ఇక్కడ టీచర్ టీచర్ సార్, టీచర్ ఓకే, మమ్మీ టీచర్, మా బామ్మ క్లాస్మేట్ చెల్లె మాట్లాడు మా మిస్సెస్. సేమ్ అది సేమ్ ఇదే ఇది చెప్పించింది. అది అన్ని అన్నీ ఇప్పుడు ప్రచారం చేయడానికి క్యాన్సిల్ అయింది. బీజేపీ ప్రచారం వస్తే మాకు దెబ్బతింటుందని చెప్పేసి ఇది అంటే పవన్ కళ్యాణ్ అనే ఇది వీడియో పేపర్లే కదా అక్కడ చేస్తున్నాడు అంతే.
పేపర్ అంటే మేము కరెక్ట్.
గాజు గ్లాసు గుర్తుకే, గాజు గ్లాసు గుర్తుకే, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
జై జనసేన. నేను ఎనిమిదవ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. నా పేరు గడుపు లక్ష్మీ నరసాగౌడ్.
ఈ జనసేన పార్టీలో చేరడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పవన్ పవన్ గారి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, నాయకత్వం చాలా బాగుంది కాబట్టి ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. అయిన తర్వాత మన ఎనిమిదో వార్డు వరదలు వచ్చినప్పుడు చాలా ఘోరంగా పరిస్థితి ఉండేను. ఇక్కడ నీటి నిండా నీటి మునిగిన ఇండ్లు చాలా బీభత్సంగా జరిగిపోయినాయి. కాబట్టి దానికి మద్దతుగా నేను పూడిక తీయడానికి కూడా నేను సిద్ధపడ్డాను. దాంతోపాటు వంద కిట్లు ఈచ్ వన్ మూడు మూడు వేల కిట్లు మన సుభాష్ రెడ్డి గారి జనగామ సుభాష్ రెడ్డి గారి ఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా నేను దగ్గరుండి కిట్లు పంచిపించాను. మరియు అన్న అన్నదాన సత్రం నుంచి, అయ్యప్ప అన్నదాన సత్రం నుంచి ఆహార పొట్లాలు కూడా అందించాను. కాబట్టి నాకు అంత మంచి మంచి జరుగుతుందని నేను భావిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఈ వరద ప్రాంతాల అప్పటికి అందరికీ నేను సహాయకారాలు అందించాను. ఇప్పుడు కూడా నా నిజాయితీగా నిరూపించుకొని నేను ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటానని నేను తెలుసు తెలియపరుస్తున్నాను. మొత్తం మొట్టమొదటిగా నేను అనుకునేది ఏంటంటే ఈ మందులు, పైసలు పంచడము ఇవన్నీ ఇవ్వడం కంటే బెస్ట్ నేను ఆలోచించాను. ఒక డబ్బు కూడా వేస్ట్ చేయకుండా వార్డులో నేను గెలిపిస్తే మాత్రము తిరుపతికి ప్రతి సంవత్సరానికి ఒకసారి ఇంట్లో ఇంటి ఒక ఇంటి ఎంత ఫ్యామిలీ మంది ఎందరున్నా కానీ వాళ్ళకు దర్శనం టికెట్ అండ్ వసతి రూము, దాని ఛార్జీలు నేను సొంతగా డబ్బులు పెట్టుకుంటాను. ట్రాన్స్పోర్ట్ వాళ్ళది, దర్శనము రూము నా నా బాధ్యత తీసుకుంటాను. ఇది నేను దేవుని సాక్షిగా చెప్తున్నాను. ఇలా దీంట్లో ఇలాంటిది ఏం తప్పు లేదు. ఇది ఇచ్చి తీరుతానని హామీ నిలబెట్టుకుంటాను. దాంతోపాటు కాలనీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నేను ఏదైతే హామీలు ఇచ్చినో అవన్నీ పవన్ కళ్యాణ్ గారి మన గవర్నమెంట్ లేకున్నా కానీ ఇక్కడ గవర్నమెంట్ లేదు కాబట్టి ఎట్లా అవన్నీ నెరవేరుస్తారని అనుకుంటారు కావచ్చు ప్రజలు. కానీ ఇది మాకు ఒక ఉద్దేశం ఏంటంటే మాకు పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఉంది. ఎన్ఆర్ఐ ఫండ్ తెప్పించన్నా, తన సొంత నిధులను తెప్పించన్నా నా కాలనీ నేను అభివృద్ధి చేపించుకునే సత్తా ఉంది. కాబట్టి నేను మాత్రం ఈ హామీలను నిలబెట్టి మా జనసేన పార్టీ ఏందో మేము చూపిస్తామని నేను గట్టిగా చెప్తున్నాను. Back recent two two months back మన పవన్ కళ్యాణ్ సార్ గారు కొండగట్టుకు వచ్చి ముప్పై తొమ్మిది కోట్లు ప్రకటించాడు. దాంతోపాటు అక్కడ మన మంత్రి గారు లక్ష్మణ్ లక్ష్మణ్ గారు మళ్ళీ గిరి ప్రదక్షిణ గురించి అడిగితే మళ్ళీ ఇంటర్నెట్ నెక్స్ట్ డే వెళ్ళి తొమ్మిది కోట్లు మంజూరు చేశాడు. అటువంటి ఉన్నతమైన వ్యక్తిని ఇక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు తెలంగాణలో మున్సిపాలిటీ ఎన్ని ఉన్నాయో అన్ని చోట్ల మా జనసేన పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు కాబట్టి అందరికీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ గుండెల్లో రైలు పరిగెడుతుంది. కాబట్టి జనసేన పార్టీ ఆదరిస్తున్నారు, మంచి ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నాను.
అని నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను తెలంగాణ రాష్ట్ర హడక్ జనసేన వీర మహిళా విభాగం నుంచి హడక్ కమిటీ నుంచి వచ్చాము. మేము మేము ఫైవ్ మెంబర్స్ వచ్చామండి. ముఖ్యంగా మేము రావడానికి కారణం ఏంటంటే లక్ష్మీ నర్సగౌడ్ గారు ఈయన చేస్తున్న మేనిఫెస్టో చాలా బాగుందండి. ఈయన ఈయన లక్ష్మీ నర్సగౌడ్ గారు నిల నిలబడ్డారు. అయితే ఈయన మేనిఫెస్టోలో ముఖ్య అంశం ఏంటంటే చాలా బాగుందండి. అది నచ్చి మెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఈయనకి తిరుపతికి వెళ్తానికి ఈయన ఈయన ఐదు సంవత్సరాలు గెలిస్తే ఐదు సంవత్సరాలు ఫ్యామిలీలో ఎంతమంది వస్తారు, ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ ఎంతమంది అయినా సరే వాళ్ళకి వెళ్ళటానికి, వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అండ్ అక్కడ రూములు దొరకగా కొన్ని వేల మంది చాలా అవస్థలు పడుతున్నామండి. అలాంటి రూమ్స్ కూడా ఆయన ఇప్పించి ఆయన దగ్గరుండి అన్ని చే ప్రతి ఒక్కరికి అన్ని ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. మన జనసేన పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్ని పార్టీలాగా బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఇంకోటి ఏంటంటే బీజేపీ ఎన్నో వాగ్దానాలు చేస్తారు, కానీ ఒకటి నిలబెట్టుకోరు. కానీ జనసేన పార్టీ దమ్మున్న పార్టీ. దమ్మున్న పార్టీ ఏంటంటే ఒక్క వాగ్దానం మా కళ్యాణ్ సార్ చేశారంటే అది ఖచ్చి తూచా తప్పకుండా నిలబెట్టుకుంటారు. నిన్న కాక మొన్న కొండగట్టుకి అన్ని కోట్లు ఎవరు ఎవరు ఇప్పించారండి? బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చారా, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చారా? ఎవరు ఒక పైసా ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఎవరైనా ఒక పైసా ఇచ్చారని ఎవరు ఇవ్వలేదు. అది ఒక దబ్బు ధైర్యం ఉన్న పార్టీ మా తెలంగాణ జనసేన పార్టీ. జనసేన పార్టీని గెలిపిస్తారని, లక్ష్మీ నర్సగౌడ్ని గెలిపించి మీ వీధికి మీ వార్డులోని సమస్యలన్నీ వాళ్ళు ఆయన తూచ తప్పకుండా ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్స్తారని ఆయన దయచేసి ఆయన ఓట్లు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
నమస్కారం అండి, నా పేరు భవ్యారెడ్డి, నేను తెలంగాణ నుంచి వచ్చాను. మేము జనసేన వీర మహిళం తెలంగాణ ఆడ కమిటీ మెంబర్స్ వచ్చాము. సార్కి సపోర్ట్ చేయడానికి వచ్చాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిజాయితీ గల పార్టీ ఎప్పుడైనా గెలవాలి. మన నిజాయితీ గల పార్టీ అంటే అందరికీ గుర్తొచ్చేది ఒకటే ఒక పార్టీ, జనసేన పార్టీ. ఆంధ్ర పార్టీ తెలంగాణ పార్టీ కాదండి, ఇది మన అందరి పార్టీ. మనలో ఒకడైన పవన్ కళ్యాణ్ గారి పార్టీ, నిజాయితీ గల పార్టీ. సో తప్పకుండా గెలిపించాల్సింది. ఇంకోటి, ప్రచారాలు చేసి ప్రమాణాలు చేసి పారిపోయే పార్టీ కాదు మాది. ప్రచారాలు చేసి అదే దాని మీద నిలబడి ఇచ్చేది పవన్ కళ్యాణ్ గారు. ఆయన మాట ఇచ్చారు అంటే ఆయన వెనక తిరిగి చూడరు. సొంత ఖర్చు చేస్తారా, గవర్నమెంట్ చేస్తారా, అది ఆయన చూసుకుంటారు. జస్ట్ గెలిపించడం మన బాధ్యత. కాబట్టి ఈ మధ్యన మాట్లాడుతున్న కాంగ్రెస్ వాళ్ళకి ఒకటి చెప్పాలనుకుంటున్నాను, స్పెషల్లీ కాంగ్రెస్ నాయకులకి. ఏదైతే అది మన పార్టీ కాదు ఆంధ్ర పార్టీ అని మాట్లాడుతున్నారో మహేష్ అన్న, జర జాగ్రత్తగా మాట్లాడన్నా. మేము కూడా తెలంగాణలో పుట్టిన వాళ్ళమే, జర జాగ్రత్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఎందుకు ఎందుకంటే నువ్వు ఏదైతే చేసినావో నీ జాతకం చాలా ఉందన్న తీస్తే. నిజాయితీ గల మనిషి ఎవరున్నారు అంటే నువ్వు గుర్తురావు, పవన్ కళ్యాణ్ గుర్తొస్తావు. కాబట్టి జర నోరు భద్రం పెట్టుకో. జనసేన వీర మహిళలు అందరిని కోరుతున్నాము, మర్యాదగా క్షమాపణ చెప్పండి, లేదంటే అది తర్వాత మీకు చాలా ఇబ్బంది పడతారు. ఇది వార్నింగ్ అనుకుంటారా, లేదా స్వీట్ వార్నింగ్ అనుకుంటారా, ఏదన్నా అనుకోండి. జర భద్రంగా మాట్లాడండి. జై జనసేన, జై తెలంగాణ.
మహేష్ గౌడ్ గారికి నేను ఒక విన్నపం విన్నపించుకుంటున్నాను. ఏమండి మహేష్ గౌడ్ గారు, మీరు ఆంధ్ర పార్టీ తెలంగాణ పార్టీ కాదన్నారు. ఇది వచ్చి ఆంధ్ర, నేను ఆంధ్రానే, ఆంధ్ర అమ్మాయినే, కానీ మేము తెలంగాణలో ఉంటున్నాం. కానీ మే ఈ కొండగట్టు అనేది ఆంధ్రాలో ఉందండి, తెలంగాణ ఉందండి? ఇన్ని కోట్లు మీరు ఎవరన్నా మీ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎవరన్నా తెచ్చిచ్చారా? మా పవన్ కళ్యాణ్ సార్ ఇచ్చారు, మా జనసేన పార్టీ నాయకుడు ఇచ్చాడు. అది గుర్తుంచుకుని ఒళ్ళు దగ్గర ఉంచుకుని మాట్లాడండి మహేష్ గౌడ్ గారు. ఇది విన్నపం అనుకుంటున్నారా? ఈ విన్నపంలా చెప్తున్నాము, కానీ ఇది స్వీట్ వార్నింగ్. ఎందుకంటే మా తెలంగాణ వీర మహిళలు ఒక్క మాట సైగ చేస్తే చాలు, మా మా ఏం చేస్తామో చేసి నిరూపిస్తాము. మా జనసేన అధ్యక్షుల వారు ఒక్క సైగ చేస్తే చాలు, వీర మహిళలు, జన సైనికులు అక్కల ఓన్లీ వీర మహిళలు చాలు. ఒక్క కనుసైగ చేస్తే మా మేమేంటో నిరూపిస్తాం మీకు.
గారిని గెలిపించుకుందామండి. మన పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి మాటలు చెప్తారంటే మందులకు కానీ, అంటే బీరు బిర్యానీ ఇలాంటి వాటికి ఆయన ఎప్పుడు కూడా ఆస్కారం ఇవ్వరు. మేమందరం కూడా ఇక్కడికి వచ్చామంటే మేము హైదరాబాద్ నుంచి తలకో ఏరియా నుంచి వచ్చాం. మల్కాజ్గిరి, ఈసీఎల్, బేగంపేట, సికింద్రాబాద్, మనతో అన్ని ఏరియాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఒక రూపాయి ఆశించకుండా మేము ఇక్కడికి వచ్చామండి. ఎందుకనండి, పవన్ కళ్యాణ్ గారి మాట మీద గౌరవం ఇక్కడికి వచ్చాం. లక్ష్మీ నరసింహ గారు గౌడ్ గారు ఉన్నారంటే ఆయన కూడా మన పవన్ కళ్యాణ్ గారే బీరు బిర్యానీలు పంచిపెట్టకుండా ప్రతి ఒక్కరికి కూడా తిరుపతి వెళ్ళడానికి వాళ్ళ దర్శనాలు అవి ఇవి మొత్తం అన్నీ కూడా ఆయన చేయడానికి ఒప్పుకున్నారు. అంటే సొంత నిధులు ఇస్తున్నారండి, ఎవరు ఇచ్చినవి కాదు ఇవి సొంత నిధులు.
సొంత నిధులు సొంత నిధులు.
పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే ఆయన సొంత నిధులు అందరికీ ఖర్చు పెడుతున్నారు, ఆయన కష్టార్జితాన్ని ఈయన కూడా సొంత కష్టార్జితాన్ని అందరికీ పంచిపెడుతున్నారు. ఆయన భగవంతుడు వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలని, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఆశయాలతో పనిచేయాలని ఆయన మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
చల్లగా చూడాలి నిజంగా.
జై జన.